నెల్లూరు జిల్లా అనుమసముద్రంపేట ఎస్సై తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో గత నెల సిమెంట్ రోడ్డు వ్యవహారంపై తలెత్తిన వివాదంపై ఎస్ఐకు ఎటువంటి సంబంధం లేని విషయంలో తలదూర్చి ఈరోజు గ్రామ సర్పంచ్ పోలీస్ స్టేషన్ పిలిపించి వెళ్లగానే ఆయనపై దురుసుగా ప్రవర్తించడంతో పాటు దూషణలకు దిగారంటూ సర్పంచ్ ఆరోపిస్తున్నారు. సర్పంచ్ పట్ల ఎస్ఐ వ్యవహరించిన తీరును నిరసిస్తూ పెద్ద ఎత్తున చౌట భీమవరం గ్రామానికి చెందిన ప్రజలు పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. ఎస్ఐ తీరును నిరసిస్తూ బైఠాయించారు.
ఏమైనా కొట్లాట జరిగిందా? ఫస్ట్ అసలు ఎస్ఐ గారే మాకు గొడవ పెట్టింది ముందు. చేసుకుంటాం, లేదా మినిస్టర్ గారికి పోయి చెప్తాం మాకు జరిగింది.
ఇదే సార్, ఇంతమంది జనాల్లో నేను ఏం తప్పు చేసినానో చెప్పాను. ఏదో పాక పట్టుకొని లాగినా అంటే కొమ్ము పట్టుకొని లాగినా
సరే నువ్వు రిక్వెస్ట్ న్యాయం చేయాలంటే అయ్యా ఈ కాక చెప్పు, ఓకే మేము ఒప్పుకుంటాం అంతే. ఒరే గిరి అంటే.
బూతులు తిట్టారు సార్, అసలు అసభ్యకరంగా తిట్టారు.
భయంకరంగా నువ్వు సర్పంచ్ అయితే ఏం పీకుతావు అని అంటే, అదిగా ఈ మధ్య మేము సిమెంట్ రోడ్డు వేస్తాము అంటే సిమెంట్ రోడ్డుకి అడ్డుకున్నారు. ఆ సిమెంట్ రోడ్డు తెల్లబండ్ల పద్మ అనే ఆమె అడ్డుకున్నది. కానీ ఆ రోజు ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి ఇది క్లియరెన్స్ అయిన దాకా రోడ్డు వేయొద్దన్నారు. నేను రోడ్డు ఆపేసినాను. మొన్న గురువారం రోజు ఆ రోడ్డు కంపేశారు. ఎస్ఐ గారికి చెప్పాను, సార్ కంపేస్తున్నారని. మీడియా సహకారంతో నేనే స్వయంగా ఈ గ్రామంలో ఎవరు తీయమన్నా కానీ కేసులు పెడతారని చెప్పి భయపడి, అందుకని నేనే స్వయంగా కంప తీసి పక్కనేసినాను. తర్వాత ఈరోజు ఉదయము 10:30, సుమారు 10:30 అప్పుడు మా ఏఎస్పేట ఏఎస్ఐ గారు ఫోన్ చేశారు నాకు. సార్ ఏంది సార్ అన్నాను. ఈ విధంగా మీరు స్టేషన్ దాకా రండి అన్నారు. సార్ నేను ఇప్పుడు రాలేను, సాయంత్రంగా వస్తాను, సాయంత్రం 4 గంటలకి అట్లా వస్తాను సార్ అన్నాను. సరేనన్నారు. సరే వచ్చాను. వచ్చినాక ఏం రా నువ్వు సర్పంచ్ అయితే ఇప్పుడు ఏంది సమస్య అన్నాడు. బైండ్ వర్ కేసు కట్టమన్నాడు. బైండ్ వర్ కేసు దేనికి,
చెప్పు చెప్పు, ఏం కావాలి?
బైండ్ వర్ కేసు ఎందుకు కడుతున్నాను? పోకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావా, నువ్వు సర్పంచ్ అయితే ఏం బిగుతావు అని నా మీదకి చేయి ఎత్తిండు. మీరు ఎట్ట కొడతారు సార్ అన్నాను. మీరు ఎట్ట కొడతారు సార్ అన్నాను. నువ్వు సర్పంచ్ అయితే ఏం చేస్తావో నీ ఇష్టమా, నువ్వు సర్పంచ్ అయితే నాకేమి, ఎవరైతే నాకేమి అని అన్నాడు.